Welcome to the Media Matrix. బంగ్లాదేశ్కి భారత్ బుద్ధి చెప్పబోతుంది. ఎస్, నిజంగానే మీరు విన్నది కరెక్టే. బంగ్లాదేశ్కి భారత్ బుద్ధి చెప్పబోతుంది. ఎలాగో చెప్తా వినండి. అయితే భారతదేశానికి బంగ్లాదేశ్కి మధ్య బార్డర్లో భారతదేశం లోపల ఓ నది ప్రవహిస్తుంది. దీని పేరే గంగా నది. గంగా నది ఎప్పుడైతే బార్డర్ని దాటేసి బంగ్లాదేశ్కి ఎంటర్ అవుతుందో బంగ్లాదేశ్లో దీని పేరు పద్మా నదిగా మారుతుంది. అయితే 1996లో బంగ్లాదేశ్కి ఇండియాకి మధ్య ఇండియా బంగ్లాదేశ్ వాటర్ ట్రీటీ అనే ఒక అగ్రిమెంట్ జరిగింది. ఈ అగ్రిమెంట్లో భాగంగా 1996 నుంచి దాదాపుగా 30 సంవత్సరాల వరకు ఈ అగ్రిమెంట్ కొనసాగుతుంది. అంటే 1996 నుంచి 2026 వరకు 30 సంవత్సరాల వరకు ఈ అగ్రిమెంట్ కొనసాగుతుంది. అంటే నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో ఈ అగ్రిమెంట్ అనేది రెన్యువల్కి వస్తుంది. అయితే ఎలాగైతే మనం పాకిస్తాన్కి సింధు నది ఒప్పందం జరుపుకున్నామో, ఎలాగైతే సింధు నది పేరిట పాకిస్తాన్కి వాటర్ ఇస్తున్నామో, అదేవిధంగా బంగ్లాదేశ్కి ఎన్నో విధాలుగా సాయం చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఈ విషయం పైన బంగ్లాదేశ్లో ఒక మాట ఇచ్చాం. ఏమని అంటే ప్రతి సెకండ్ 35,000 క్యూసెక్ వాటర్ని పర్ సెకండ్కి 35,000 క్యూసెక్ వాటర్ ఇస్తామని ఒప్పందం చేసుకున్నాం. అంటే 35 అంటే క్యూసెక్లో ఉంది, దీన్ని లీటర్లోకి మారిస్తే దాదాపుగా 9.8 లక్షల లీటర్ పర్ సెకండ్, ఒక్క సెకండ్కి 9.8 లక్షల వాటర్ని ఇస్తామని చెప్పి మనం ఒప్పందం చేసుకున్నాము. అయితే ఈ ఒప్పందం 1996 నుంచి ఇప్పటి వరకు కూడా అమల్లోనే వస్తుంది. అయితే మనం 35,000 క్యూసెక్ వాటర్ అని ఎలా కౌంట్ చేసామంటే 1949 నుంచి 1988 వరకు యావరేజ్ వాటర్ క్యాలిక్యులేట్ చేసి దీన్ని 35,000 క్యూసెక్లుగా మార్చేసాం. అయితే బంగ్లాదేశ్లో 35,000 క్యూసెక్ వాటర్ పంపిస్తే మనం మాత్రం 45,000 క్యూసెక్ వాటర్ని వాడుకుంటున్నాం. బంగ్లాదేశ్కి మనం 35,000 క్యూసెక్ వాటర్ని ఎలా పంపిస్తున్నాం అనే విషయం గురించి మాట్లాడుకుంటే మన దేశంలో ఫరక్కా బ్యారేజ్ అనే ఒక బ్యారేజ్ నిర్మించామండి. ఈ బ్యారేజ్ ద్వారా బంగ్లాదేశ్కి దాదాపుగా 35,000 క్యూసెక్ వాటర్ని పంపిస్తున్నాం. అంతేకాకుండా దీనికి ముఖ్యమైన కారణం, ఈ బ్యారేజీ కట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే ఫరక్కా బ్యారేజ్ నిర్మించిన తర్వాత ఆ బ్యారేజ్ ద్వారా మన దేశంలోని కలకత్తాలోకి వాటర్ ఎంటర్ అవుతాయి. దాదాపుగా 35,000 క్యూసెక్ వాటర్ ఎంటర్ అవుతాయి. ఎందుకు అంటే కలకత్తాలో షిప్పింగ్ పనులు చాలా ఎక్కువగా జరుగుతాయి. ఈ షిప్పింగ్ పనుల కోసం వాటర్ అవసరం పడుతుంది కాబట్టి ముఖ్యంగా దీనికోసం అని చెప్పి ఫరక్కా బ్యారేజ్ నిర్మించారు. ఫరక్కా బ్యారేజ్ని ఓ చోట నిర్మించి దానివల్ల రెండు పాయలుగా చేర్చుకొని ఓ పాయ బంగ్లాదేశ్కి ఎంటర్ అవుతే మరో పాయ పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలోకి ఎంటర్ అయ్యి షిప్పింగ్ పనులకు చాలా రకంగా ఉపయోగపడుతున్నాయి. దాదాపుగా 40,000 క్యూసెక్ వాటర్ ఉపయోగపడుతుంది కలకత్తాలో. అయితే ఈ ఒక్కోసారి లీన్ పీరియడ్ వస్తుందండి. లీన్ పీరియడ్ అంటే ఒక్కోసారి వాటర్ దొరకని సమయంలో కానీ వాటర్ లేనప్పుడు కొన్ని కొన్ని రోజుల వరకు భారతదేశంలో వినియోగించుకుంటే మరికొన్ని రోజుల వరకే బంగ్లాదేశ్లో వినియోగించుకుంటుంది. వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు రెండు దేశాలకి ఒకేసారి సరఫరా అవుతాయి. కానీ లీన్ పీరియడ్లో, చాలా ముఖ్యమైన పీరియడ్లో వాటర్ లేని టైంలో కొంత టైం బంగ్లాదేశ్ యూజ్ చేసుకుంటే మరికొంత టైం ఇండియా యూజ్ చేసుకుంటుంది. అయితే అదే విషయంలో భాగంగా లీన్ పీరియడ్ వచ్చినప్పుడు మార్చి 11th నుంచి 28th వరకు బంగ్లాదేశ్ వినియోగించుకుంటే, మార్చ్ 21 నుంచి 30 వరకు, అంటే ఒక్కో దేశంలో 10 డేస్ 10 డేస్ వరకు టైం తీసుకొని రెండు దేశాలు ఈ వాటర్ని వినియోగించుకుంటాయి. అదేవిధంగా ఈ వాటర్కి ఇండియాకి 40,000 క్యూసెక్ వాటరు, బంగ్లాదేశ్కి 35,000 క్యూసెక్ వాటరు రెండు దేశాలు కూడా పంచుకుంటాయి. అయితే మనం బంగ్లాదేశ్కి ఎంత సాయం చేస్తున్నామో ఒకసారి చెప్తా వినండి. దాదాపుగా చైనాలో 7 రివర్లు, అంటే 7 దేశాల నుంచి సపరేట్ సపరేట్ దేశాల నుంచి 7 రివర్లు ప్రవహిస్తాయండి. కానీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మపుత్ర నది కానీ, ఇండస్ నది కానీ, ఇండస్ నది అంటే అఫ్కోర్స్ అది టిబెట్లో పుట్టి చైనాలో ఎంటర్ అయ్యి, చైనా నుండి ఎంటర్ అయ్యి ఇండియాలోకి ప్రవహిస్తూ ఉంటుంది ఈ ఇండస్ వాటర్ అనేది. అయితే ఇండస్ వాటర్ కానీ, బ్రహ్మపుత్ర వాటర్ కానీ, ఎల్లో నది, ఎల్లో రివర్ కానీ, ఎన్నో నదులు ఎక్సెట్రా ఎక్సెట్రా దాదాపుగా 7 నదులు ప్రవహిస్తూ ఉంటాయి. అయితే ఇలా ఇన్ని నదులు ప్రవహించినా కూడా ఏ ఒక్క దేశంతో కూడా ఇలాంటి వాటర్ ట్రీటీకి షేర్ చేసుకోలేదు. ఏ ఒక్క దేశంతో కూడా చైనా ఒప్పందం చేసుకోలేదు. ఏ ఒక్క దేశానికి కూడా ఇలాంటి వాటర్ ట్రీటీలను గురించి ఎక్స్ప్లెయిన్లు వాడుకోలేదు చైనా దేశం. కానీ మనం మాత్రం పాకిస్తాన్కి ఒక ఒప్పందం చేసుకున్నాం, బంగ్లాదేశ్కి ఒక ఒప్పందం చేసుకున్నాం, మరికొన్ని దేశాలు కూడా చాలా ఒప్పందాలు చేసుకుంటూ వస్తున్నాం. ఇలాంటి దేశం మన భారతదేశం. ఫరక్కా బ్యారేజ్ అనేది 1961లో నిర్మాణాన్ని స్టార్ట్ చేసి 1975 వరకు ఏం చేశారు. అయితే ఈ ఫరక్కా బ్యారేజ్ నుంచి ఓన్లీ సరఫరా చేసి మాత్రమే బంగ్లాదేశ్కి మనం సాయం చేయలేదు, ఎన్నో విధాలుగా సాయం చేసుకుంటూ వస్తున్నాం. అయితే 1971లో బంగ్లాదేశ్కి ప్రాణం పోసిందే మనం అండి, బంగ్లాదేశ్కి ఫ్రీడమ్ ఇచ్చిందే మనం. పాకిస్తాన్లో మేము ఉండలేం బాబు, పాకిస్తాన్ నుండి మమ్మల్ని ఏర్పాటు చేసేయండి అని మొత్తుకుంటుంటే బంగ్లాదేశ్ పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య నిబంధనలు ఏర్పరిచి పాకిస్తాన్ ఏర్పాటు చేసి బంగ్లాదేశ్ని పాకిస్తాన్ నుంచి విడదీసి ఒక సపరేట్ దేశంగా చేసిందే ఇండియా. అయితే ఇంతే కాకుండా 1960 నుంచి 70 మధ్య కాలంలో ఎవరైతే బంగ్లాదేశ్ నుంచి కానీ పాకిస్తాన్ నుంచి కానీ మన దేశంలోకి వచ్చారో, అంటే మన దేశంలోకి కొంతమంది మేఘాలయ కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, త్రిపుర కానీ, అస్సాం కానీ కొన్ని రాష్ట్రాల్లో ఉండిపోయారు. 4 రాష్ట్రాల్లో అనేక విధాలుగా మైగ్రేట్స్ వచ్చారండి. పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఈ 4 రాష్ట్రాల్లో మైగ్రేట్స్ వచ్చి స్థిరపడిపోయారు. వీళ్ళని ఎలా చేయాలి మరి? ఎలాగైనా సరే భారతదేశంలో ఒక వాల్యూ తెచ్చియాలి వీళ్ళ కోసం అని చెప్పి ఏం చేసిందంటే భారతదేశం ఒక సిటిజన్షిప్ని ఏర్పాటు చేసిందండి. 1971లో మార్చి 24 వరకు ఎవరైతే ఇతర దేశాల నుంచి వచ్చి ఉన్నారో వారికి సిటిజన్షిప్ని ఇచ్చేసింది మన భారతదేశం. అంతేకాకుండా సిటిజన్షిప్ అమెండ్మెంట్ 2019 యాక్ట్ ప్రకారం ఎవరైతే మైనారిటీసు ఇతర దేశాల నుంచి వచ్చి ఉన్నారో వారి కోసం సిటిజన్షిప్ ఇవ్వాలని చెప్పి 2014 డిసెంబర్ 31 వరకు ఎవరైతే వచ్చారో, 2014 డిసెంబర్ 31 లోపు ఎవరైతే ఇతర దేశాల నుంచి వచ్చిన మైనారిటీస్ ఉన్నారో వాళ్ళ కోసం కూడా మన దేశం సిటిజన్షిప్ని అరేంజ్ చేసింది. 2014 మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడైతే అయ్యారో అదే సమయంలో బంగ్లాదేశ్కి భారతదేశానికి మధ్య ల్యాండ్ ఇష్యూస్ జరిగాయండి. హిస్టారికల్గా అనేక సంవత్సరాల నుంచి అనేక విధాలుగా ల్యాండ్ ఇష్యూస్ జరుగుతూనే వస్తున్నాయి బంగ్లాదేశ్కి భారతదేశానికి మధ్య. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే, ల్యాండ్ ఎక్స్చేంజ్ కోసం 7,000 ఎకరాలు బంగ్లాదేశ్కి వదిలిపెడితే, 17,000 ఎకరాలు బంగ్లాదేశ్కి వదిలిపెడితే ఓన్లీ 7,000 ఎకరాలు మాత్రం భారతదేశానికి మిగిలిపోయింది. అంటే దాదాపుగా 10,000 ఎకరాల నష్టం జరిగింది భారతదేశానికి. ఈ విషయాన్ని కూడా పట్టించుకోలేదు. సర్లే పోదీలని వదిలేసి బంగ్లాదేశ్కి ఒక భిక్షంగా వేసేసింది మన దేశ భూమిని. అంతేకాకుండా నేపాల్ ఏం చేస్తుందంటే కొంత ఎలక్ట్రిసిటీని బంగ్లాదేశ్కి అమ్ముతుందండి. అయితే ఎంత అంటే దాదాపుగా 40 మెగావాట్ల ఎలక్ట్రిసిటీని త్రూ వయా ఇండియా నుంచి బంగ్లాదేశ్కి అమ్ముతుంది. అంటే ఇండియా ఏం చేస్తుందంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రాన్స్మిషన్, ఎలాంటి ఛార్జ్ లేకుండా ఫ్రీగా, ట్రాన్స్మిషన్ ఛార్జ్ కూడా లేకుండా ఫ్రీగా నేపాల్ నుంచి ఇండియాకి వచ్చిన కరెంట్ని బంగ్లాదేశ్కి సరఫరా చేస్తుంది. అయితే భారతదేశం బంగ్లాదేశ్కి ఇంత సాయం చేసినా కూడా బంగ్లాదేశ్ మాత్రం ఎప్పుడు కూడా పాకిస్తాన్, చైనా అంటూ వాటి చుట్టూ తిరుగుతుంది, కానీ ఎప్పుడు మనకు అన్యాయం చేయడానికి ట్రై చేస్తుంది. బంగ్లాదేశ్లో సరైన టైంలో, కరెక్ట్గా టైంలో, అంటే నెక్స్ట్ ఇయర్లో 2016, 1996 నుంచి 2026 వరకు మనం 30 సంవత్సరాలకు ఒప్పందం చేసుకున్నాం. నెక్స్ట్ రాబోయే సంవత్సరంలోనే మనం 30 సంవత్సరాలు దాటిన తర్వాత రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ కరెక్ట్ టైంలోనే షేక్ హసీనా గారిని పదవి నుంచి తొలగించడం వల్ల ఇప్పుడు మనం వాటర్ని సేవ్ చేసుకోవాల్సిన టైం వచ్చేసింది. ఒకవేళ షేక్ హసీనాగా మాత్రం అదే పదవిలో ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా వాటర్ని రెన్యువల్ చేసేవాళ్ళం, ఈ వాటర్ ట్రీటీని రెన్యువల్ చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు బంగ్లాదేశ్కి ఆ ఛాన్స్ లేకుండా పోయింది. మనం ఎలాగో ఒప్పుకోమనుకోండి. అయితే ఈ విషయం గురించి ముందే జయశంకర్ గారు ఏమన్నారంటే, ఒకవేళ భారతదేశంతో ఎవరైనా స్నేహం చేయాలనుకుంటే వారికి ఖచ్చితంగా లాభం ఉంటుంది, లేదంటే భారతదేశంతో ఎవరైనా దేశత్వం కోరుకుంటే మాత్రం వారికి ఖచ్చితంగా దానికి ప్రతిఫలం ఉంటుందని చెప్పి ముందే జయశంకర్ గారు వివరించారు. అయితే పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య వాటర్ ట్రీటీ ఏంటి, దానివల్ల పాకిస్తాన్కి ఎంత లాభం జరిగింది ఇంతకుముందు, ఇప్పుడు ఎంత లాభం జరుగుతుందనే విషయం గురించి మాట్లాడుకుందాం. పాకిస్తాన్కి ఈ సింధు నది వాటర్ ట్రీటీ వల్ల 80% పాకిస్తాన్కి వాటర్ వెళ్తే ఓన్లీ 20% మాత్రమే భారతదేశానికి వస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏమైపోయింది అంటే, ఈ సింధు నది వాటర్ ట్రీటీని క్యాన్సిల్ చేయడం వల్ల పంజాబ్లోని ప్రావిన్సీ ఇరిగేషన్స్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఈ వాటర్ వల్ల ఇన్నాళ్ళుగా కొనసాగుతున్న ఈ పంజాబ్ ప్రావిన్సెస్లో ఈ ఇరిగేషన్ అనేది ఇన్నాళ్ళుగా కొనసాగుతూ వచ్చింది. ఎప్పుడైతే వాటర్ ఆపేశారో ఇరిగేషన్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ వచ్చేస్తుంది. అంతేకాకుండా పాకిస్తాన్లో ఓ గొప్ప న్యూక్లియర్ రియాక్టర్, ఇది ఇన్ని రోజుల నుంచి ఈ వాటర్తోనే పనిచేస్తుంది, కానీ ఇప్పుడు అది ఆగిపోయింది. అంతేకాకుండా పాకిస్తాన్లోని మేజర్ సిటీలో చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది వాటర్ వల్ల. అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఎలాగైతే మనం ఇబ్బందులు పడేసామో బంగ్లాదేశ్ కూడా అదే విధంగా బుద్ధి చెప్పడానికి సిద్ధమైపోతుంది భారతదేశం.